మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయము. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనల్ని ఆనందభరితులను చేసే ఆరాధనీయుడైన యేసుక్రీస్తు చెప్పే మాటలను గైకొని ఆయన మనకు ఇచ్చే మాటలు హృదయంలో నిరంతరము ధ్యానించాలి. ఫలము పొందే వరకు పట్టుదల కలిగి ప్రార్థించాలి. ఎందుచేతననగా ఆయనే మనకు ఆశ్రయం ఇచ్చి సురక్షితముగా తన మార్గములో బాహువులో బంధించి సంరక్షించేవాడు. ఆయన సన్నిధిని ప్రార్థిస్తే నేటి ఆర్తధ్వని ఆనందధ్వనిగా మార్చి సంతోషింపచేసి శాశ్వతమైన బహుమానంతో నింపి ఆశీర్వాదములు దీవెనలు కుమ్మరించువాడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే వాగ్దానంతో సంరక్షించే దేవాది దేవుని అనునిత్యము తన కృపలను మనపై కుమ్మరించేవాడు. ప్రతిరోజు ఉదయం మన కంఠస్వరము ఉదయకాల నైవేద్యముగా మన ప్రార్థనా అంశములు చేయగలిగితే ఆయన సన్నిధిలో సిద్ధింపచేసి శాశ్వతమైన కృపలతో నింపువాడు. కావున తన బిడ్డలమైన మనలను అనునిత్యము కాపాడుతున్న త్రియేక దేవుడు ఆశ్రయదుర్గముగా తన కృపలతో ఆనందధ్వని చేయించి మనపై తన ఆశీర్వాదములను కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ప్రార్థన. నిత్య ఆశ్రయదుర్గమైన మా యేసుక్రీస్తు ప్రభువా, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా నేరుగా మాతో మాట్లాడి సజీవులుగా మరొకసారి ఆనందధ్వని వినిపింపచేసినందుకు వందనములు. సైతాను మమ్మల్ని బాధపెట్టి నిరాశ్రయులను చేయవలెనని చూచుచున్నను నీవు వాడి యొక్క చెరలో నుండి కాపాడి ఆశ్రయముగా ఉండి ఆశీర్వదించిన కృపగల తండ్రి, నీకే నా స్తోత్రములు. నీవు ఇచ్చిన ఈ వాక్య వాగ్దానమునకు ఆనంద సంతోషములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. యాసారపు రాధా సత్యం గారి బిడ్డల భవిష్యత్తును మీ చేతులకు అప్పగిస్తూ మీ పాదముల చెంత పెడుతుండగా వారికి కావలసిన ఈవులతో నింపుము. సహోదరి ప్రార్థనలన్నీ ఆలకించుము. గంగాభవాని గారి కుటుంబ అవసరతలు వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. డిఎస్సి రాసి నీ వైపు చూస్తున్నారో ఆ ప్రతి బిడ్డను నీవు చూచుచున్నావు గనుక వారు పడ్డ కష్టమునకు ఫలితం అందించి ప్రభుత్వ ఉద్యోగములను ఇచ్చి విజయం దయచేయుము. సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింప చేయము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును కాక. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున చేయుచున్న పనులన్నిటిలోనూ ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.